నమస్కారం, ఆలోచన అమృతానికి స్వాగతం, సుస్వాగతం. బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనాకి ఉరిశిక్ష ఖరారైంది. సిఐఏ కోర్టు, బంగ్లాదేశ్ కోర్టు న్యాయస్థానం హసీనాకి మరణశిక్ష విధిస్తూ తీర్పు చెప్పింది. ఉరిశిక్ష అమలు చేయాలని కోరింది. కానీ ఆమెకు లేదు కదా. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఐదు నుంచి ఆ భారతదేశంలో ఆమె ఆశ్రయం పొందుతుంది. ఎక్కడ ఉన్నారో తెలియకుండా మొత్తం మీద రహస్యంగా ఆమెను ప్రభుత్వం, భారత ప్రభుత్వం కాపాడుతుంది. ఆమె అక్కడ తిరుగుబాటు, బంగ్లాదేశ్లో తిరుగుబాటు తర్వాత అక్కడి నుంచి ప్రత్యేక విమానంలో ఢిల్లీకి రావడం, ఢిల్లీలోని రహస్య ప్రదేశంలో ఇప్పటి వరకు ఒక శరణార్థిగా కొనసాగుతుంది. బంగ్లాదేశ్ మాజీ ప్రధానిగా శరణార్థిగా కొనసాగుతుంది. ఈ దశలో అక్కడ తీర్పు ఎట్లా ప్రభావితం చేస్తుంది? ఇప్పటి వరకు Pakistan, ఉమ్మడి Pakistan దేశంలో కానీ, విడిపోయినాక Pakistan బంగ్లాదేశ్ దేశంలో కానీ దేశాల్లో కానీ ఇప్పటిదాకా అధ్యక్షుల ఉరి అంటే ఉరికొయ్యలు, చెర చెరసాలలు వాళ్ళకి సహజంగానే సహజం అనిపిస్తుంది. అంటే చాలాసార్లు Pakistan ప్రధానమంత్రులు కానీ అధ్యక్షులు కానీ ఉరిదీయబడ్డ సంఘటనలు, లేకపోతే జైల్లో జీవితాంతం మగ్గిన సంఘటనలు చాలా చూసాం. ఉమ్మడి Pakistan విషయానికి వస్తే గతంలో బెనజీర్ భుట్టో భుట్టో ప్రధానమంత్రిగా, అధ్యక్షుడిగా మన Pakistan లో పనిచేసిన, ఆగా ఖాన్ తర్వాత ఆయన పనిచేసినాడు. కానీ ఆయన మీద అనేక ఆరోపణలు చేసి చివరికి ఆయన డెబ్బై ఐదులో ఆయన ఆయన డెబ్బై తొమ్మిదిలో ఆయనను ఉరిదీయడం జరిగింది. అంటే బెనజీర్ భుట్టో ఆ తర్వాత ప్రధానమంత్రిగా చాలా రోజులు పనిచేసి ప్రతిపక్ష నాయకురాలుగా మనకు భుట్టో కుమార్తె బెనజీర్ భుట్టో కూడా ఒక ఇస్లామిక్ దేశానికి మహిళా ప్రధానిగా, మొట్టమొదటి మహిళా ప్రధానిగా ఇస్లామిక్ రూల్స్ పాటించే దేశానికి ఆమె ఎన్నికయ్యారు. ఆ తర్వాత చూస్తే మరి ఆమె ఆమె కూడా అనేక అవినీతి ఆరోపణలతో చెరసాలలు, ఉరికొయ్యలు, ఉరికొయ్య తప్పలే కానీ తప్పింది, కానీ చెరసాల మాత్రం జరిగింది. ఒక రావల్పిండిలో జరిగిన ఎన్నికల ర్యాలీలో ఆమె హత్య చేయబడ్డారు. అంటే ఇవన్నీ చూస్తే దాడిలో గాయపడి హత్య చేయబడ్డారు. అంటే చూసుకుంటే భుట్టో కానీ, బెనజీర్ భుట్టో కానీ ఇట్లా చూసుకుంటే వాళ్ళందరూ కూడా అంతకుముందు ప్రధానులు కానీ, అంతకుముందు అధ్యక్షులు కానీ మనకు ఎవరైనా సరే అయితే పదవీచ్యులుగా అయిపోయారు, లేకుంటే చెరసాలలో పడ్డారు, లేకుంటే విదేశాలకు పారిపోయి చేసుకునే సందర్భాలు కూడా ఉన్నాయి. అందుకని భుట్టో, బెనజీర్ భుట్టో, అట్లాగే మొన్నటి దాకా ఇమ్రాన్ ఖాన్ దాకా చూసుకుంటే ఎప్పుడు కూడా ఆ దేశంలో ప్రధానమంత్రులు అధ్యక్షులుగా వెలిగిండ్రు. ఒక వెలుగు వెలిగి సైన్యం తిరుగుబాటు చేయడము, సైన్యం దాడి చేయడంతో వీళ్ళందరూ కూడా ఊరుకోవాల్సి వచ్చింది. ఇక హసీనా మరణశిక్ష విషయానికి వస్తే మరి Pakistan విడిపోయిన తర్వాత, బంగ్లాదేశ్ ఆవిర్భవించిన తర్వాత మొట్టమొదటి వంగబంధు ముజిబుర్ రెహమాన్, షేక్ ముజిబుర్ రెహమాన్ వంగబంధు, మరి ఆయనే ఒక రకంగా చెప్పాలంటే అప్పటి ఉమ్మడి Pakistan దేశంలో ఎన్నికల్లో గెలిచి పశ్చిమ Pakistan పాలకుల ఆధిపత్యంతో తూర్పు Pakistan గా అప్పటికి ఢాకా రాజధానిగా ఉన్న తూర్పు Pakistan నాయకులు ఎవరు కూడా దేశానికి ఎన్నిక అయినా కూడా ఒప్పుకోని పరిస్థితి. భాషాపరంగా వివక్ష, రాజకీయంగా వివక్ష, దాన్ని తిరుగుబాటు చేస్తుంటే ఆయన Pakistan జైల్లో వేశారు. తర్వాత డెబ్బై ఒకటిలో యుద్ధం, అంటే Pakistan మీద మన భారత ప్రభుత్వం యుద్ధం ప్రకటించడం, అంతకుముందే మా అప్పటి పశ్చిమ పాకి తూర్పు Pakistan, ఇప్పటి బంగ్లాదేశ్ అక్కడ తిరుగుబాటు జరగడం, ప్రతి ప్రభుత్వాలను ప్రభుత్వం మీద సైన్యం మీద ఎంతోమందిని కాల్చి చంపడం, ఆ తర్వాత శరణార్థుల బెడద, ఇవన్నీ ఈ నేపథ్యంలో బంగ్లాదేశ్ ఆవిర్భావానికి మనం కారణమయ్యాం. కానీ ఉపకారికి అపకారం నెపమన్నక చేయువాడి నేర్పరు సుమతి అనే సుమతి శతకాన్ని తిరిగి రాస్తే ఉపకారికి అపకారం చేసి, అపకారం కాదు, అపకారికి ఉపకారం కాదు, ఉపకారికి అపకారం చేసే పరిస్థితి తీసుకొచ్చారు బంగ్లాదేశ్ పాలకులు చాలాసార్లు. కానీ షేక్ హసీనా మనకు మిత్ర మిత్ర మిత్రురాలిగా మన ఆమె ఆ షేక్ షేక్ ముజిబుర్ రహమాన్ పెద్ద కుమార్తెగా ఆమె కూడా రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పటి వరకు మన పదిహేను ఏళ్ళ అధికారంలో ఉన్నది. ఆమె ఉన్న ప్రతిసారి కూడా అంటే ప్రతిపక్ష నాయకురాలుగా అంతకుముందు ఉన్న రెండు వేల ఒకటి తర్వాత తర్వాత రెండు వేల తొమ్మిదిలో అధికారంలోకి వచ్చినా కూడా భారత్తో స్నేహ సంబంధాలు కొనసాగించింది. ఒక రకంగా చెప్పాలంటే మన చుట్టుపక్కల మన దేశంతో పాటు మన దేశంలో ఒకనాడు ఇందిరాగాంధీ కానీ, అంతకుముందే మనకు బండారు నాయకే, సిరిమావ బండారు నాయకే మనకు పాకి మన శ్రీలంక అధ్యక్షురాలుగా కానీ, ఇటు షేక్ హసీనా బంగ్లాదేశ్ అధ్యక్షురాలుగా, అంతకుముందు బెనజీర్ భుట్టో Pakistan అధ్యక్షురాలుగా చూస్తే మహిళా మనులు ఈ నాలుగు దేశాల్లో ఎప్పుడో ఒకసారి ప్రధానమంత్రి ఒకరు అధ్యక్షురాలుగా ఎన్నికైన సందర్భాలు చూసినాం. ఇవాళ ఈ స్థితిలో నుంచి తన తండ్రి మరి చేసిన త్యాగం కానీ, ఆనాటి తూర్పు Pakistan స్వాతంత్ర పోరాటంలో వంగబంధను బిరుదిచ్చిన సందర్భం చూస్తే ఆయన హత్య చేయబడ్డాడు. అదే ఎవరైతే ప్రజలు ఆదరించారో ఆ ప్రజలు సైనిక తిరుగుబాటు ద్వారా హత్య చేయబడ్డారు. ఆ తర్వాత ఇప్పుడు హసీనాకు కష్టం వచ్చింది. పదిహేనేళ్ళు ప్రధానమంత్రిగా ఉండి ఇండియాలో తలదాచుకుంటున్నారు. ఆ తీర్పు ఏకపక్షంగా ఉందని ఆమె అంటున్నారు. సమస్య లేదు, మేము రాజకీయ జోక్యం చేసుకొని చేసుకోలేదు, కోర్టులు తీర్పు ఇచ్చినా మేమేం చేస్తామని మనకు అప్పటి శాంతి బహుమతి పొందిన ఆయన అట్లాగే సహకార రంగంలో అద్భుతాలు సాధించి ఇప్పుడు Pakistan తాత్కాలిక పాలకుడిగా ఉన్న యూనస్ అలీ యూనస్ పేర్కొంటున్నారు. ఈయనేమో మాకు సంబంధం లేదంటున్నారు. కనీసం ఉరితీసేవాడిని కూడా అడగాలి కదా, నా వెర్షన్ వినకుండానే ఎట్లా తీర్పిస్తుందని హసీనా అంటున్నారు. ఈ మొత్తం మీద అప్పుడప్పుడు యూట్యూబ్లలో లేకపోతే వీడియో రికార్డింగ్ ద్వారా బయట ప్రపంచానికి పరిచయం అవుతున్న తెలుస్తున్న హసీనా, షేక్ హసీనా ఢిల్లీలో ఉండి ఇప్పుడు దీన్ని ఖండించారు. నా మీద కుట్ర జరిగింది, ఈ కుట్ర వల్లనే మాకు అక్కడ కోర్టు తీర్పిచ్చింది, రాజకీయ జోక్యం అనేది జరుగుతుందని చెప్పి ఆమె ఆరోపిస్తున్నారు. ఆమె మీద ఆరోపణలు ఏమిటంటే అప్పటి మొన్నటి రెండు వేల ఇరవై నాలుగు ప్రజల తిరుగుబాటులో అధ్యక్ష భవనం మీదకి ఎవరు దాడి చేసినా సరే వాళ్ళని నిర్దాక్షిణ్యంగా కాల్చి పడేయండి, చంపేయండి అని చెప్పి ఆమె ఆర్డర్ ఇచ్చింది కనుక ప్రజలను చంపమన్నది కనుక ఆమెకు ఉరిశిక్ష వేస్తున్నామని కోర్టు తీర్పిచ్చింది. మరి ఇప్పుడు ఇప్పుడు రీసెంట్గా నిన్నగాక మొన్న ఏదైతే ఈ ఈమెకు హసీనాకు ఉరిశిక్ష విధించిన తర్వాత ఎవరైనా దాడులు ప్రతిదాడులు చేస్తే వాళ్ళని నిర్దాక్షిణ్యం కాల్చి చంపేయమని ఇప్పటి మరి ఆ దేశంలో ఉన్న సైనిక పాలకుడు ఆదేశిస్తున్నాడు, పోలీసులు ఆదేశిస్తున్నారు. మరి వీళ్ళందరినీ ఉరిదీయాలన్నా? సమస్య ఎక్కడ వచ్చిందంటే ప్రభుత్వం అని శాంతి భద్రతలు రక్షించాలని ఉంటుంది. అధ్యక్ష భవనం మీద దాడి చేస్తుంటే వాళ్ళని కూర్చుని పెట్టి మర్యాద చేసి భోజనాలు పెడతారా? పెట్టరు కదా. కనుక అట్లా చూసుకుంటే ఆమె ఆదేశం తప్పుగా తప్పైతే ఇప్పుడు ఇప్పటి పాలకులు ఆదేశిస్తున్న విధం కూడా తప్పే. నిరసనకారులు ఉద్యమిస్తే హద్దు మీరకుండా వాళ్ళు నిరసనలు వ్యక్తం చేస్తే వాళ్ళని గౌరవించాల్సిన బాధ్యత ఉన్నది, హక్కు ఉన్నది వాళ్లకు. నిరసనకారులకు కూడా శాంతియుతంగా నిరసన చేసే హక్కు వాళ్ళకు ఉన్నప్పుడు దాన్ని నిరోధించడానికి అవసరమైతే చంపేయమనే అధికారం ఆనాడు హసీనాకు లేదు, ఇప్పుడు వీళ్ళకి లేదంటున్నాడు. అంటే నిరసనలే సహించలేని ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక అధ్యక్ష భవనం మీదకి దాడి చేస్తూ వచ్చిన వాళ్ళను చంపాలని ఒకవేళ ఆదేశిస్తే ఆమె ఆదేశించి ఆదేశించిందా లేదు తర్వాత సంగతి. హసీనాకు కూడా హక్కు ఉంటుంది కదా, ఆత్మరక్షణ ఎవరికైనా అవసరమే కదా. మరి ఆ అధ్యక్ష భవనం మీద దాడి చేసి తనను చంపే ప్రయత్నం చేస్తున్నప్పుడు మరి భద్రతా దళాలు ఏం చేయాలి? ఒక అధ్యక్షురాలుగా ఒక ప్రధానమంత్రిని రక్షించుకోవాల్సిన బాధ్యత ఆనాడు ప్రభుత్వం మీద లేదంటారా? ఆదేశిస్తే ఆదేశించింది ఆదేశించింది అది తప్పైతే కాదు కదా అంటున్నాను. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం అవామీ లీగ్ పార్టీ ఎవరి కార్యకర్తలను నిషేధిస్తూ వాళ్ళను పూర్తి స్థాయిలో వాళ్ళని బజార్కి ఎక్కకుండా చేస్తే ఇది కూడా మానవహరణం అయితే రేపొద్దున ప్రభుత్వాలు మారితే ఇప్పుడు సైనికాధికారుల మీద, ఆఖరికి యూనస్ మీద కూడా, మరి ఇప్పుడు తాత్కాలిక ప్రధానిగా ఉన్న తాత్కాలిక పాలకుడిగా ఉన్న యూనస్ మీద కూడా కేసులు అవుతాయి కదా. అధికారంలో ఉన్నప్పుడు ఒక మాట, అధికారంలో లేనప్పుడు ఒక మాట మాట్లాడుతుంటే నష్టమవుతుంది. అందుకని ఉరికొయ్యలు, చెరసాలలు Pakistan ఉమ్మడి Pakistan పాలకులకు కొత్త కాదు, విడిపోయిన Pakistan ఇండియా మన బంగ్లాదేశ్ పాలకులకు కొత్త కాదు. అసలు ప్రజా ప్రజాస్వామ్య దేశం అనే పరిస్థితి లేదు మనకు. Pakistan ఒక ఉగ్రవాద దేశంగా ప్రకటించమని డైరెక్ట్గా అమెరికా మాజీ అధ్యక్షుడు జో బైడెన్ అన్న సందర్భం చూసినాం. ఇప్పుడు కూడా అమెరికాలో ఉగ్రవాదం ఉంది అని ట్రంప్ కూడా అంగీకరిస్తున్న సంగతి చూస్తున్నాం. అటువంటిప్పుడు పశ్చిమ మనకు తూర్పు అప్పటి తూర్పు Pakistan ఇప్పుడు బంగ్లాదేశ్లో మరి శాంతి భద్రతలు కావాల్సిన బాధ్యత ఈ యూనస్ ప్రభుత్వానికి లేదా? అంటే అప్పుడు చంపేయమంటే చంపేసినట్టేనా? కనుక పాలకులు మారుతుంటారు, ప్రభుత్వాలు శాశ్వతము. కనుక ప్రభుత్వాలు శాశ్వతమైన ప్రభుత్వాలు పనిచేయాల్సింది ఓ ఓ రకంగా ఉంటుంది. ఇప్పుడు ఇట్లా ఓ రకంగా చెప్పాలంటే ప్రజాస్వామ్య లౌకిక రాజ్యంగా సోషలిస్ట్ కంట్రీగా ప్రకటించుకున్న బంగ్లాదేశ్లో ఈ పరిస్థితి ఇట్లా ఉంటే ఈ పాలకులలో ముఖ్యంగా ఇప్పటి పాలకులతో మనకు పెద్ద సంబంధాలు కూడా లేవు. ఒక రకంగా శత్రు వైఖరి అవలంబిస్తున్నాడు మహమ్మద్ యూనస్. కనుక Pakistan మన బంగ్లాదేశ్ భూభాగంగా మన ఈశాన్య రాష్ట్రాలు చూపించే ప్రయత్నం మన బొమ్మ వేసి చూపించారు మ్యాప్లో. ఇవన్నీ చూస్తుంటే మనకు సత్సంబంధాలు ఏం లేవు బంగ్లాదేశ్తో. హసీనా పదవి చిత్రాలు అయిన తర్వాత ఇప్పుడు హసీనాను అప్పగించమంటే చేతులు ముడుచుకొని మనం కూర్చే పరిస్థితి లేదు. కో వాళ్ళు కోర్టు ఆదేశించింది, ప్రభుత్వం కోరుతుంది. దాని మీద నా నా ఉద్దేశం అయితే త్వరలో ఆమెను అప్పగించే ఉద్దేశం ఉండదు, అప్పగించే పనే చేయదు. చూద్దాం ఏం జరుగుతుంది. కానీ ఒక రకంగా చైనా మద్దతు చూసుకొని ఎగిరి ఎగిసెగిసి పడుతున్న భూ మన ఏమంటారు దాన్ని తోకజాడిస్తున్న బంగ్లాదేశ్కు ఇవాళ కాకపోతే రేపు తగిన గుణపాఠం నేర్పే పనిలో మాత్రం మనం పడతాం. దానికి హసీనాను అప్పగించే ఒక ఆర్డర్ను మనం పాటిస్తామా లేదా అన్న దాన్ని బట్టి ఇరు దేశాల సంబంధాలు ఆధారపడి ఉంటే ఏం జరుగుతుందో చూద్దాం. మొత్తం మీద మరణశిక్ష అమలు అవుద్దని అయితే అనుకోవడం లేదు హసీనాకి.